Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇది భారీ శుభవార్తనే తీసుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే rythu bharosa పథకాన్ని అమలు చేస్తూ రైతులకు పైసలు అనేది జమ చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతు భరోసాతో పాటు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు సిద్ధమైనట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈ రెండు పథకాల ద్వారా కూడా ఎప్పటి నుంచి పైసలు వేస్తున్నారు? మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిధుల కొరత వల్ల ఈ rythu bharosa కూడా విడుదల చేసినప్పటికీ కూడా అరకొరగానే మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ rythu bharosa పదిహేను వేలు ఇస్తామన్నారు సంవత్సరానికి. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల మూడు వేల రూపాయలను తగ్గించి రైతు భరోసాను పన్నెండు వేల రూపాయలకు తీసుకొచ్చారు. అంటే ఎకరానికి యాసంగిలో ఆరు వేల రూపాయలు, వానాకాలంలో ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయలను ఒక ఎకరం భూమి కలిగినటువంటి రైతుకు అందిస్తూ ఉందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రస్తుతానికి ఐదు ఎకరాల లోపు వారికి పైసలు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పటికే పైసలు అయితే విడుదల చేసినా కూడా చాలా కారణాల వల్ల చాలామందికి ఈ డబ్బులు అయితే పడలేదు. మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించి మరొకసారి వారందరికీ కూడా యొక్క డబ్బులను విడుదల చేయడంతో పాటు ఇటీవల మనకు అకాల వర్షాల వల్ల చాలామంది రైతులు అయితే పంటలు నష్టపోయారు. మరి ఇప్పటికే ఏఈఓ గారు ఈ పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి ఎవరికి ఈ యొక్క పైసలు వస్తాయి, మరి ఏ జిల్లాల నుంచి కూడా మొదలు పెడతారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా ఉంటుంది, దానిపైన నొక్కండి లైక్ గుర్తు పైన. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ముఖ్యంగా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, కొత్త పింఛన్లకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా అన్ని ఛానల్ కంటే ముందుగా, అందరికంటే ముందుగా నేను మీకు సమాచారం అయితే అందిస్తాను. మరి ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం ఎప్పటికప్పుడు cm revanth reddy గారు సరికొత్త నిర్ణయాలను తీసుకుంటూ రైతుల సంక్షేమం కోసం అయితే ఆయన పనిచేస్తూ ఉన్నారు. మరి రైతుల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటి వరకు కూడా rythu bharosa నిధులను జనవరి ఇరవై ఆరున ప్రారంభించినప్పటికీ కూడా ఈ rythu bharosa డబ్బులు అనేది అరకొరగానే జమ అయ్యాయి. అంటే ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో రైతులకి రైతు భరోసాను అందించలేకపోయింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎప్పటికప్పుడు rythu bharosa ద్వారా నిధులు వేయాలని చెప్పి ప్రయత్నం చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల మనకు ప్రభుత్వం కంటిన్యూగా ఈ రైతు భరోసాను విడుదల చేయలేకపోయింది. మరి ఒక ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు కూడా ఒక రెండు నెలల పాటు కూడా మూడు ఎకరాల వరకు కూడా rythu bharosa ఇస్తే మరి ఒక దాదాపు గత నెల నుంచి కూడా మనకు ఐదు ఎకరాల లోపు వారికి rythu bharosa పైసలు వేస్తున్నా మరి గత నెల ముప్పైకే రైతు భరోసాను ఐదు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో వేస్తామని చెప్పినా మరి నెల ముప్పై తారీఖు వరకు కూడా rythu bharosa ఐదు ఎకరాల లోపు వారికి జమ అయ్యే అవకాశం మాత్రమే ఉందన్నమాట. మరి ఎందుకంటే ప్రభుత్వం పూర్తిగా దివాలా తీసినటువంటి పరిస్థితిలో ఉందని చెప్పి కూడా cm revanth reddy గారు స్వయంగా ప్రెస్ మీట్ మట్టి పెట్టి మరీ చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క పైసా కూడా లేదు, రాష్ట్రం దివాలా తీసే పరిస్థితిలో ఉంది. మరి ఈ ఉచిత పథకాలు ఇచ్చి చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి రైతుల సంక్షేమం కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీని కూడా చేసింది. రెండు లక్షల రూపాయల లోపు రుణాలు తీసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా రుణమాఫీని అయితే చేయడం జరిగింది. మరి రుణమాఫీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందడం జరిగింది. మరి రుణమాఫీ అయిపోయిన తర్వాత రైతు భరోసాను తీసుకొచ్చారు. మరి rythu bharosa ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు కూడా ఐదు ఎకరాల లోపు వారికి పైసలు జమ చేస్తున్నట్లు కూడా చెబుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం పది ఎకరాల వరకు కూడా rythu bharosa ఇస్తామని చెప్పినా కూడా ఇక్కడ రైతు భరోసాను పది ఎకరాలకు ఇచ్చే అవకాశం లేదని అయితే నేనైతే చెప్తాను. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, నిధుల కొరత అయితే ఉంది. మరి ప్రభుత్వం కూడా చాలా ఇబ్బందుల్లో ఉంది. వచ్చేటువంటి పన్నెండు వేల కోట్ల రూపాయల ఆదాయం కూడా నేరుగా అప్పులకు వడ్డీలు కట్టుకోవడానికి ఇంకా సరిపోవట్లేదు. మరి ఇలా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలను ఇప్పటి వరకు కూడా అమలు చేసిన కాడికే చాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి rythu bharosa కేవలం ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే జమ చేసే అవకాశం ఉంది. మరి పైసలు అనేది ఈ నెల చివరి వరకు కూడా జమ చేస్తామని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఐదు ఎకరాల లోపు భూమి కలిగి ఉన్న రైతులు ఒకసారి మీరు చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్లో పైసలు వచ్చాయా లేదా అని చెప్పేసి. మరి ఈ యొక్క రైతు భరోసానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం ద్వారా కూడా ప్రభుత్వం మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఇటీవల మనకు భారీ వర్షాలు కురిశాయి. మరి ఇటీవల కురిసినటువంటి వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. మరి ఏ రైతులైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ నష్టపోయినటువంటి రైతుల పంటలన్నీ కూడా నమోదు చేసి వ్యవసాయ సహాయకులు మనకు ప్రభుత్వానికి నివేదిక అయితే పంపడం జరిగింది, అంటే ఏఈఓ గారు. మరి వారు పంపినటువంటి నివేదిక ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటూ ఉంది. మరి ఇప్పటికే మనకు విడుదల చేయాల్సిన కూడా మనం చెప్పినట్లుగా ఈ నిధుల కొరత వల్ల విడుదల చేయలేకపోయారు. మరి ఎట్టకేలకు ప్రతిపక్షాలు మిగిలినటువంటి వారంతా కూడా రైతులకు పదివేల రూపాయలు ఏం సరిపోతాయి నష్టపరిహారానికి, మరి ఇరవై వేల రూపాయలు ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వము ఇరవై వేలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ పదివేల రూపాయలు ఇచ్చేదే కష్టంగా ఉంది ప్రభుత్వానికి. మరి పదివేల రూపాయలు ఇస్తే చాలన్నమాట. మరి ఇక్కడ ఇరవై వేల రూపాయలు ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి మనకు ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు పైసలు అనేది విడుదల చేసి అంటే జమ చేసుకుని తర్వాత మనకి నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి కనుక పొందితే మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ప్రభుత్వం అందించిన వెంటనే కూడా మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో రైతు రుణమాఫీ రాని వారికి కూడా త్వరలోనే మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి అలాగే మనకి ఇప్పటికే rythu bharosa ద్వారా ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే డబ్బులు వేశామని, మరి ఐదు ఎకరాల పైన కూడా డబ్బులు వేసే అవకాశం ఉందని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం మరొక ప్రకటన కూడా చేసింది. మరి ఇప్పటికే మనకు చాలా లేట్ అయిపోయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ rythu bharosa ఎప్పుడు ఇస్తారా అని చెప్పి. మరి వారందరూ కూడా ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనకు rythu bharosa సాయాన్ని విడుదల చేసేందుకు క్లారిటీ ఇచ్చింది. మరి రైతు భరోసాను ఐదు ఎకరాల వరకు పూర్తి చేసేసి తర్వాత డబ్బులు కనుక రెడీ చేసుకుని నిధులను జమ చేసుకుని తర్వాత పది ఎకరాల వరకు కూడా rythu bharosa ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. మరి ప్రస్తుతానికైతే మనకు ఈ రైతు భరోసాతో పాటు మనకి యొక్క పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ఇది కనుక ఓకే అయితే కనుక తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకు ఎకరానికి పంట నష్టపరిహారం కింద పదివేల రూపాయలు వస్తాయి. మరి అలాగే మనకు ఈ నెల చివరిలో కానీ లేకపోతే వచ్చే నెల మొదటి వారం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడతలను పూర్తి చేసింది ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు. మరి ఇరవై విడత పిఎం కిసాన్ నిధులను ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అనేక పథకాల ద్వారా ప్రభుత్వం రైతులకు డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.